Hi friends, welcome to my channel Crazy Ashwini. అందరికీ ఫ్రెండ్స్ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే అమ్మవారికి అయితే వాయనం అయితే ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, నా మా వరలక్ష్మీ వ్రతం పూజ అయితే ఇగో ఇట్లయితే నేను చేసుకున్నా. మీరందరూ ఇట్లా సంతోషంగా జరుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మేము నాకైతే నేనైతే చాలా సంతోషంగా చేసుకున్నా. నాకున్న దాంట్లో నేను సంతోషంగా చేసుకున్నా నేను వ్రతం. ఓకే ఫ్రెండ్స్, ఇక మా అక్క అయితే పసుబొట్టుకి అయితే మా అక్కనైతే పిలిచిన పసుబొట్టు తీసుకోనికి. హాయ్ చెప్పు. హాయ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే అందరిని అయితే వాయనంకి అయితే ఒక ఐదు మందిని ఒక పదకొండు మందిని అయితే అట్లా అనుకున్నా, పిలుచుకొని వస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
అశు ఏం చెప్తున్నాను అడుగుతున్నా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్తున్నా. రేపు మా అశు బర్త్డే ఫ్రెండ్స్.
రేపే వరలక్ష్మీ వ్రతం ఇట్లా అయితే బాగుండు కదా.
కదా, మంచిగా రెండు కలిసి వస్తుంది.
నేను ఈ రోజనేమో అనుకుంటున్నా.
రేపు నేను గుర్తుపెట్టుకున్నా, ఆగస్టు సెవెంటీన్త్.
రేపు అది చేసిన కదా.
జాను
నాకు వచ్చినవా దొంగ.
అప్పటికి అక్క అక్క నేను తోడు చూసిన ఫస్ట్ ఎవ్వరు మానసక్క నేను ఎవరైనా వస్తే ఉంటుండే తోడు అనేసి.
మా గల్లీలో రెండు పోయినా ఇంకొకటి పోవాలి.
నిజంగా వరలక్ష్మి వ్రతం రోజు మస్తు అనిపిస్తుంది పసుపోటు పిలుస్తుంటుంటే.
చేపల అంకుల్ వాళ్ళ ఇంటికాడ ఆంటీ వాళ్ళు కూడా ఇచ్చిర్రు.
చేసేది
ఇక
చేసేది ఉండే.
పూజ చేసినాక అనిపించింది చేసేది ఉండే.
ఆ,
ఆయన అన్నకి ఇట్లా అసలు హాలిడే ఉంటుంది అనుకోలేదు తెలుసా.
కోసుకో నువ్వే తిను.
అన్ని వాళ్ళ ఇంటికనే ఉండు, మంచి అనుకూలంగా ఉండే.
ఉండే అదే.
ప్రసాదాలు చేసిన అన్ని చేసిన ఒట్టి రూపం ఒక్కటే పెట్టుకోలే.
ఏయ్
పెడితే అయిపోయి ఇంతకుముందు
పెడితే అయిపోవు.
అయిపోతుందా?
చేసినావు కదా.
చేసిన.
చేసింది కదా అక్క అప్పుడు.
కోసియాలా?
ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు చేసినావు కదా.
ఇక నెక్స్ట్ ఇయర్ మంచిగా చేస్తా అక్క. నెక్స్ట్ ఇయర్ మస్తు మంచి గ్రాండ్ చేసుకుంటా
అంత కలగనియాలి తల్లి నీకు మంచిగా.
చేస్తా. నెక్స్ట్ ఇయర్ ఎట్లయినా చేస్తా.
అత్త పగులుతుంది.
అన్నం మీద మూతది అవి వస్తు చేస్తా నాకు చెప్పు. చేస్తా.
మరి రాకపోయిందే ఇది అక్క.
వచ్చింది ఇప్పటిదాకా ఇన్నే ఉండే పోతే కానీ ఇప్పుడు ఏమంటారు, వాళ్ళు కట్టుకున్నప్పుడే సెట్ అవుతుంది.
అది ఏంది అంగడి? ఏం అంగడి? అంగడి ఇది
ఏది ఇస్తున్నామా
అడగమంటారు.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామ్మా వాయన, ఇస్తున్నామ్మా వాయన.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్క ఫోటో తీస్తుంది.
అవునా? ఇస్తున్నామ్మా వాయన, ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
నువ్వెందుకు లేవు మమ్మీ? ఇయ్యొద్దా?
కానీ హెల్త్ మంచిగా ఉంటుంది. మస్తు ఇష్టం. రాబెట్టి ఐదు మంది అవుతుందా?
నాకు ఇష్టం.
మా దాంట్లో కాలు ముట్టుకోవద్దు అనేసి పెట్టుకుంటారు, అంటే నేను పెద్ద కదా అనేసి. ఏం కాదు. మా వరుణ్ పైకి లేదు. ఫ్రెండ్స్ ఇక మా రాజుకి అయితే బొట్టు పెడుతున్నా. గండం పెట్టాలా?
ఫస్ట్ కూడా పెట్టే.
రోజు రోజు అయితే భర్తలను తిట్టాలి. వరలక్ష్మి వ్రతం రాగానే వాళ్ళ ఆశీర్వాదం కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. నేనైతే తిట్టాను ఫ్రెండ్స్, నేను చాలా మంచిదాన్ని. మా రాజు అని చెప్తాడు ఎంత మంచిదాన్ని. ఈ ఐదు మంది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మిగతా వాళ్ళు అయితే ఇంకా మెల్లగా వస్తాం అనేసి అన్నారు. ఇక వచ్చినా కొద్దీ రాత్రి వరకు ఇక ఇచ్చుడే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం అయితే నేను పాలైన ఏమన్నా తాగుతా, ఎందుకంటే నా కళ్ళు బాగా తిరుగుతున్నాయి. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక మా రాజేశ్వరి అత్తమ్మ అయితే అక్కడ అందరు వాళ్ళ గల్లీలో ఇట్లా అందరు పసుపు బొట్టు ఇస్తున్నారు. లేట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే వచ్చింది అత్తమ్మకైతే పసుపు బొట్టు ఇస్తున్నా. చేద్దామని
వాళ్ళు ఇచ్చిర్రా?
ఫ్రెండ్స్ రాజేశ్వరి అత్తమ్మ అయితే నాకైతే బట్టలు అయితే తీసుకొచ్చింది. బట్టలు పెడతా అనేసి బట్టలు అయితే పెడుతుంది.
పెద్దగా పెట్టుకునే వస్తుంది కదా అందరూ.
అవును, ఇప్పుడు మీకోసం. ఓకే ఫ్రెండ్స్, ఇక మా పూజ అయితే అయిపోయింది. ఇక అందరికైతే పసుపు బొట్టు అయితే ఇచ్చేసిన. ఇక తొమ్మిది మందికి అయితే ఇచ్చుకున్నా. ఇంకా అయిపోయింది పూజ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, అందరు వచ్చి వెళ్ళారు. ఇక వరలక్ష్మి వ్రతం అయితే పూజ అయితే కంప్లీట్ ఇవ్వాలకి నాది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఫ్రూట్స్ తినాలి.
అచ్చో, advance happy birthday
Thank you
friends. రేపు క్రేజీ అశ్విన్ది బర్త్డే, ఆ వ్లాగ్ చూడండి రేపు.
అసలు అయితే నేనైతే ఏమంటారు, వరలక్ష్మి వ్రతం రోజు నా బర్త్డే రావాలి అనేసి అనుకున్నా. ఎందుకంటే బర్త్డే అవుతుంది, వరలక్ష్మి వ్రతం పూజ ఇట్లా అవుతుంది కదా అనుకున్నా. కాకపోతే ఇంకా ఒకరోజు అటు ఇటు అయింది. మా పాపది ఇట్లా ఆగస్టు ట్వంటీ సిక్స్కి, నాది ఆమెది శ్రావణ మాసంలోనే, నాది మా పాపది అయితే ఇద్దరిది. ఓకేనా ఫ్రెండ్స్, మా అంజలిది అయితే ట్వంటీ సిక్స్కి ఫ్రెండ్స్. Okay bye. మా ఏమంటారు, నా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. ఇంకేమంటారు, నాకైతే చాలా సపోర్ట్ చేయాలి మీరు అందరూ, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.